ఖైదీల్లో పరివర్తన తీసుకువచ్చి వారికి ఉపాధి అవకాశాలు కల్పించే దిశగా నేరాల వైపు మరలకుండా చేయాలనే జైళ్ల శాఖ ఉన్నతాధికారుల ఆలోచనలు సత్ఫలితాలనిస్తున్నాయి. చిత్తూరు జిల్లా జైళ్ల శాఖ చేపట్టిన పెట్రోలు బంకుల ద్వారా ఖైదీలకు ఉపాధి కల్పన వారి పాలిట వరంగా మారింది. జైళ్ల ఆదాయం పెంచుతూ వారి సంక్షేమానికి దోహదపడుతున్నాయి. ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ భాగస్వామ్యంతో ప్రారంభమైన పెట్రోలు బంకు వాహనదారులకు కొలతలతో పాటు నాణ్యమైన పెట్రోల్ డీజిల్ను అందిస్తూ పెట్రోలు బంకు ఆదాయాల్లో ముందుకు సాగుతోంది. వచ్చే లాభాల్లో ఖైదీల సంక్షేమానికి వినియోగిస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఉమ్మడి చిత్తూరు జిల్లా జైలు సూపరింటెండెంట్ వెంకటరెడ్డి మాట్లాడుతూ సత్ప్రవర్తన కలిగిన ఖైదీలకు పెట్రోలు బంకులో ఉపాధి కల్పిస్తున్నామని తెలిపారు. ప్రతిరోజు 200 రూపాయలు వారికి వేతనం అందిస్తున్నామన్నారు. వారి ఖాతాలోకి నేరుగా జమ చేస్తున్నట్లు వెల్లడించారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో త్వరలోనే Palamaneruలో కూడా పెట్రోలు బంకును ప్రారంభిస్తున్నట్లు పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వెంకటరెడ్డి. నేను జిల్లా జైలు సూపరింటెండెంట్గా పనిచేస్తున్నాను. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారి సహకారంతో మరియు డీజీ గారు, ఐజీ గారు మరియు డిఐజీ గారు ఉత్తర్వుల మేరకు ఖైదీలకు రీహాబిలిటేషన్ మరియు ఇంటిగ్రేషన్ ప్రోగ్రామ్ నిమిత్తం మన ఉన్నతాధికారుల శ్రమతో కృషితో ప్రిజన్స్ డిపార్ట్మెంట్లో పెట్రోల్ బంక్స్ ఎస్టాబ్లిష్ చేయడం జరిగిందండి. ఈ పెట్రోల్ బంక్లో ఎస్టాబ్లిష్ చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే ఖైదీలకు రీహాబిలిటేషన్ చేయడం కోసం వాళ్ళకి వర్క్ ఎన్విరాన్మెంటు మరియు వాళ్ళకి సెల్ఫ్ సస్టైన్, బయట రిలీజ్ అయిన తర్వాత సెల్ఫ్ సస్టైన్ అవడానికి వీలుగా వాళ్ళకి వర్క్ నేర్పించడం కోసం, స్కిల్ డెవలప్మెంట్ కోసం ఈ పెట్రోల్ బంకులు తయారు చేయడం జరిగిందండి, ఎస్టాబ్లిష్మెంట్ చేయడం జరిగింది. మా పెట్రోల్ బంకులో 100% ప్యూర్ క్వాంటిటీ మరియు క్వాలిటీ 100% ఉంటుందండి. అందుకే మా పెట్రోల్ బంక్స్ రాష్ట్ర వ్యాప్తంగా సక్సెస్ అయినాయండి. ఈ పెట్రోల్ బంక్లో పనిచేసే వాళ్ళు మ్యాక్సిమం శిక్ష పడిన ఖైదీలు పనిచేస్తారండి. వాళ్ళు ఎంతో డెడికేటెడ్గా పనిచేస్తారు. వాళ్ళ సెలక్షన్ విషయంలో కూడా ఖచ్చితమైన నియమ నిబంధనలు పాటిస్తామండి. అదేవిధంగా వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు కూడా కల్పిస్తామండి. పెట్రోల్ బంక్లో పనిచేసిన ఖైదీలకి వేజెస్ ఇవ్వడం కానీ, పెరోల్ ఫర్లో విషయంలో కానీ, వాళ్ళకి ప్రత్యేకమైన రెమిషన్ విషయంలో ప్రత్యేకమైన సదుపాయాలు కల్పించడం జరుగుతుందండి. అదేవిధంగా రిలీజ్ అయిన తర్వాత వాళ్ళు సెల్ఫ్ సస్టైన్ అవడం కోసం, సమాజంలో మళ్ళీ తిరిగి రీఇంటిగ్రేట్ అవ్వడం కోసం ఇది ఎంతో వాళ్ళకి ఉపయోగపడుతుందండి. ఈ విషయంలో మా ఉన్నతాధికారులు అందరూ కూడా మాకు ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నారు. మా డిఐజీ రవికిరణ్ గారు కానీ, రవికిరణ్ సార్ గారు కానీ, ఐజీ శ్రీనివాసరావు గారు కానీ, మా డీజీ గారు అంజనీ కుమార్ గారు కానీ అందరూ కూడా 100% మాకు సహకరించి ఈ పెట్రోల్ బంకులు అత్యంత లాభదాయకంగా వెళ్ళేలాగా, లాభదాయకంగా ముందుకు వెళ్ళేలాగా, అదేవిధంగా ఈ దీనిలో వచ్చిన లాభాలతో ఖైదీలకు తిరిగి వచ్చిన లాభాలన్నింటినీ కూడా ఖైదీల సంక్షేమార్థం, ఖైదీల కోసం ఉపయోగిస్తున్నాం. ఇది ఎంతో సక్సెస్ఫుల్గా జరుగుతుందండి. మన రాష్ట్ర వ్యాప్తంగా సక్సెస్ఫుల్గా జరుగుతుందండి. మా దగ్గర డిస్ట్రిక్ట్ జైల్లో మా దగ్గర ఉన్న పెట్రోల్ బంక్లో కూడా నలుగురు లైఫర్స్ పనిచేస్తున్నారండి. ఆ లైఫర్స్ కూడా వాళ్ళకి per day 200 rupees payment చేస్తామండి, శాలరీ ఇస్తాము, మంత్లీ శాలరీ ఇస్తాము. అదేవిధంగా వాళ్ళకి రెమిషన్ కానీ ఫర్లో కానీ పరోల్లో కానీ వాళ్ళు ప్రత్యేకమైన శ్రద్ధ చూపించడం జరుగుతుందండి. వాళ్ళకి వాళ్ళెంతో బయటకు వెళ్ళిన తర్వాత వాళ్ళ జీవితాన్ని మళ్ళీ తిరిగి ఉన్నతంగా స్థాపించడానికి, మళ్ళీ సమాజంలో సక్సెస్ఫుల్గా మరియు ఈ నేరం వైపు మరి తిరిగి రాకుండా చేయడం కోసం మేము చేసిన ప్రయత్నం ఇది భాగం అండి. ఈ రీహాబిలిటేషన్ ఇంటిగ్రేషన్ సొసైటీలో ఈ భాగంలో మేము తీసుకోవడం జరిగిందండి. ఇది సహకరించిన మా ప్రభుత్వం వారికి, అదేవిధంగా మా డిపార్ట్మెంట్లో ఉన్నతాధికారులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. Thank you. దానికి శిక్ష పడిన ఖైదీలు, లాంగ్ టర్మ్ శిక్ష పడిన ఖైదీలు, లైఫర్స్ మరియు లాంగ్ టర్మ్ శిక్ష పడిన ఖైదీల్ని 1/3 సెంటెన్స్ అయిన తర్వాత వాళ్ళ యొక్క ప్రవర్తన, జైల్లో ఉన్న సత్ప్రవర్తన గమనించిన తర్వాత ఒక కమిటీ ఆధ్వర్యంలో వాళ్ళని ప్రెజెంట్ సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ప్రెజెంట్ సెలెక్ట్ చేసిన తర్వాత వాళ్ళని ఎవరైతే సెక్యూరిటీ పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, మానసిక పరంగా కానీ ఎలిజిబుల్ అయి ఉంటారో వాళ్ళని సెలెక్ట్ చేసి పెట్రోల్ బంకులో పనిచేయడం వాళ్ళని సెలెక్ట్ చేయడం జరుగుతుందండి. వాళ్ళకి రోజుకి 200 చొప్పున నెలకి వేజెస్ ఇవ్వడం జరుగుతుందండి. అదేవిధంగా రెమిషన్లో వాళ్ళకి రెమిషన్ ఇవ్వడం జరుగుతుందండి. పెరోల్ ఫర్లోలో వాళ్ళు ప్రత్యేకంగా మనం గమనించడం జరుగుతుంది. వాళ్ళకి ఈ కమిటీకి అధ్యక్షత వహించి డీజీ గారు, ఐజీ గారు, డిఐజీ గారు, సూపరింటెండెంట్ సంబంధించిన జైలు సంబంధించిన ఉన్నతాధికారులు ఒక కమిటీకి ఏర్పడి మెడికల్ ఆఫీసర్లు సహా వాళ్ళ శారీరక, మానసిక ఆరోగ్య పరిశీలించిన తర్వాత మాత్రమే వాళ్ళ జైల్లో ఉన్న ప్రవర్తన బట్టి జైల్లో ఉన్న సత్ప్రవర్తన ఉన్న వాళ్ళని సెలెక్ట్ చేసి పెట్రోల్ బంక్ సెలెక్ట్ చేయడం జరుగుతుందండి.
అది దామలచెరువు సార్. దామలచెరువు నుంచి కడపకు పోయినాము శిక్షపడి. ఆటి నుంచి ఓపెన్ జైలుకి ఇక్కడికి వచ్చినాను. ఇక్కడ పని చేసుకుంటున్నాను. కుటుంబ అవసరాలకి డబ్బులు తీసుకుంటుంటాము. ఇవి సరిపోతున్నాయి, బాగుండదు సార్.
నా పేరు ఏలుమలై, మా ఊరు నగిరి. నేను ఒక హత్య కేసులో జైలుకి రావడం అయింది. వచ్చినప్పటి నుండి ఇప్పుడు 7 ఏళ్ళు అయింది. 7 ఏళ్ళుగా జైల్లో ఉన్నాను. జైలు వారు నాకు ఓపెన్ జైల్లో బయట తీసి పెట్రోల్ బంక్లో పని కల్పించారు. ఆడ పని చేసుకుంటూ కష్టంతో ఉన్నాను. ఏదో ఇక్కడ చేసేదాని వలన ఏదో శాలరీ ఇస్తున్నాను. శాలరీ ఇంటికి కొంచెం ఆర్థికంగా కొంచెం సహాయపడుతున్నాం మేము. అందువలన మేము కూడా ఈ కష్టాలు గిష్టాలు అంతా మర్చిపోయి అందరితో హ్యాపీగా జీవించాలని నేను కూడా కోరుకుంటున్నాను.